ఇరవై ఎనిమిదేళ్ల క్రితం ఏపీలో సంచలనం సృష్టించిన దళితులకు శిరోముండనం కేసులో శిక్షలు ఖరారు చేసింది విశాఖలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు. ఈ కేసులో మండపేట అసెంబ్లీ అభ్యర్థి Thota Trimurthuluకు పద్దెనిమిది నెలల జైలు శిక్ష విధించింది కోర్టు. మరో సెక్షన్ కింద ఇంకో ఆరు నెలల జైలు శిక్ష విధించింది. జైలు శిక్షతో పాటు లక్షా యాభై వేల జరిమానా విధించింది. మొత్తం పది మందిని దోషులుగా తేల్చింది. పది మందిలో ఒకరు మృతి చెందారు. తీర్పు వెలువరించే సమయంలో కోర్టులోనే ఉన్నారు Thota Trimurthulu. కోర్టు తీర్పు తర్వాత బెయిల్ కోసం Thota Trimurthulu ప్రయత్నాలు చేస్తున్నారు. బెయిల్ కోసం Thota Trimurthulu సహా తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో నేరం జరిగినప్పుడు Thota Trimurthulu టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. చంద్రబాబు సీఎంగా ఉండగా ఈ ఘటన జరిగింది. ప్రస్తుతం మండపేట వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉన్నారు. ప్రస్తుత కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో ఐదుగురు దళితులను హింసించి ఇద్దరికి శిరోముండనం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జరిగిన శిరోముండనం కేసులో Thota Trimurthulu నిందితుడిగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్నికల సమయంలో జరిగిన రిగ్గింగ్తో ఐదుగురు దళిత యువకులను చిత్రహింసలు పెట్టారు. అందులో ఇద్దరికి గుండు కొట్టించి కనుబొమ్మలు గీయించారు. ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. Thota Trimurthuluతో పాటు పలువురిపై కేసు నమోదైంది. ఈ కేసుపై ఇరవై ఏడేళ్లుగా విచారణ జరిగింది. బాధితుల్లో వెంకటరమణ అనే వ్యక్తి మృతి చెందాడు. మిగతా నలుగురు బాధితులు తమకు న్యాయం చేయాలని పోరాటం కొనసాగించారు. ఈ ఘటనలో మొత్తం ఇరవై నాలుగు మంది సాక్షులుగా గుర్తించారు. వారిలో పదకొండు మంది మృతి చెందారు. ఇక ఈ కేసులో ఆరుగురు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా పనిచేశారు. ఇరవై ఎనిమిదేళ్ల క్రితం ఏపీలో సంచలనం సృష్టించిన దళితులకు శిరోముండనం కేసులో శిక్షలు ఖరారు చేసింది విశాఖలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోర్టు. ఈ కేసులో మండపేట అసెంబ్లీ అభ్యర్థి Thota Trimurthuluకు పద్దెనిమిది నెలల జైలు శిక్ష విధించింది. అతనితో పాటు మరో పది మందికి కూడా జైలు శిక్ష విధించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందిస్తారు. రవిచంద్ర, Thota Trimurthuluతో సహా మిగతా వాళ్ళు కూడా బెయిల్ కోసం అప్లై చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి రవిచంద్ర?
శిరోముండనం కేసులో సంచలన తీర్పు తర్వాత ఎమ్మెల్సీ Thota Trimurthuluతో పాటు తొమ్మిది మంది ముద్దాయిలు బెయిల్ పిటిషన్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రస్తుతం బెయిల్ పిటిషన్ పైన కోర్టు తన నిర్ణయాన్ని వెలువరించాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కరు నలభై రెండు వేల రూపాయల సొంత పూచీకత్తు పైన బెయిల్ పిటిషన్ మూవ్ చేశారు. ప్రస్తుతం ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఆ కోర్టు ప్రాంగణంలోనే ఉన్నారు. ఇక కేసుకు సంబంధించి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జడ్జిమెంట్ బెయిల్ పిటిషన్ను యాక్సెప్ట్ చేసి వారికి బెయిల్ మంజూరు చేస్తే వాళ్ళు యథావిధిగా పైకోర్టుకు అప్పీల్ చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. లేదనుకుంటే వీరందరినీ కూడా జైలుకు తరలిస్తారు. జైలుకు తరలించడానికి అవసరంగా ఆయన ఏర్పాట్లను కూడా సిటీ పోలీసులు చేసుకుని ఉన్నారు. ఇక ఈ కేసుకు సంబంధించి మనం చూసినప్పుడు మొత్తం పది మంది పైన సుదీర్ఘకాలంగా వాదోపవాదాలు జరిగాయి. పది మంది నిందితులకు సంబంధించి వాదోపవాదాలను విన్న తర్వాత ఈరోజు శిక్షను ఖరారు చేయడం జరిగింది. మొత్తం పద్దెనిమిది నెలల అంటే అట్రాసిటీ కేసులకు సంబంధించి పద్దెనిమిది నెలల శిక్షను ఖరారు చేస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు. అదే సమయంలో ఐపీసీ సెక్షన్ల కింద కూడా ఆరు ఆరు నెలల చొప్పున ఇచ్చారు. అయితే మొత్తం కేసుకు సంబంధించి ఒక ఏకకాలంలో ఈ తీర్పు ఈ శిక్షలన్నీ అమలవుతాయా లేదా అనేది ఆ జడ్జిమెంట్ కాపీ ఫైనల్ వస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది. పద్దెనిమిది నెలలు ఏకకాలంలో ఈ శిక్షలు అమలు అయితే మాత్రం Thota Trimurthuluకు కొంత వెసులుబాటు లభించినట్టే, ఆయన రాజకీయంగా కొంత అవకాశం చిక్కినట్టు అవుతుంది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా ఫాలోఅప్ చేస్తున్న సంఘాల ప్రతినిధులు ఉన్నారు. సార్, ఈరోజు వచ్చిన తీర్పుని ఎలా చూస్తారు మీరు?
అంటే అలసిపోయి ఇక కుంగిపోయే దశలో చిన్నది మెరుపు లాంటిగా వచ్చినటువంటి ఒక చిన్న ఉపశమనంగా మేము భావిస్తాం. సో ఈ మాటలు మరి కోర్టు సంబంధించి
అంటే అంటే కోర్టు సంబంధించినంత వరకు వచ్చిన జడ్జిమెంట్ను మీరు ఏ విధంగా చూస్తారనేది తప్ప దానికి వేరే వ్యాఖ్యానాలు అవసరం లేదు. ఎలా చూస్తారు?
మేము కొంచెం ఉపశమనంగానే చూస్తున్నాము. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలు కంటే పైబడి శిక్ష వేయగలిగినటువంటి సెక్షన్లు కూడా ఉన్నాయి. న్యాయమూర్తి విచక్షణా పరిధి ప్రకారం వారు పద్దెనిమిది నెలలు వేసున్నారు. కొంచెం ఎక్కువ వేసున్నట్టయితే ఇప్పుడు జరుగుతున్నదంతా ఏంటంటే ఇలాంటి ఎక్కువ దాడులు పాల్పడే వాళ్ళు అధికారంలో ఉన్నాము, అధికార పార్టీ ప్రజాప్రతినిధులుగా ఉన్నామనేటువంటి అహంభావంతో గర్వంతో చేస్తున్నటువంటివి ఇవన్నీ. వీళ్ళు ఇటువంటి వాళ్ళకి ఈ తీర్పులు రెండేళ్ళు పైబడి శిక్ష పడేటువంటి సెక్షన్లు వర్తింపజేసినప్పుడు ఆ సెక్షన్ల ప్రకారం ఆ తీర్పు ఆ శిక్ష పడితే మరొకడు ఎవడో కూడా ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టడు. ఈయనకి ఈ జడ్జిమెంట్ కనుక ఇలాగొస్తే ఇంకొక ఎమ్మెల్యే, ఇప్పుడు సహజంగా ఎలా ఉందంటే ఇలాంటి పనులు చేస్తే ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ప్రమోషన్ వస్తారు.
అంటే సహజంగా ప్రజాప్రతినిధులను కాదు కానీ ఎవరు తప్పు చేసినా, ఎవరు ఇటువంటి నేరాలకు పాల్పడినా వారిపైన శిక్షలు కఠినంగా ఉండాలనేది మొదటి నుంచి కూడా సంఘాలు చేస్తున్న ఆర్గ్యుమెంట్. అయితే ఈ కేసుకు సంబంధించినంత వరకు పూర్వాపరాలు చూసినప్పుడు దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన ఈ కేసు అనేక దాదాపు నూట నలభై సార్లు పైగా వాయిదాలు జరిగినాయి, అనేక వాదోపవాదాలు జరిగాయి. స్వచ్ఛంద సంఘాలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఎట్టకేలకు ఈరోజు విశాఖలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ న్యాయస్థానం ఏదైతే ఉందో స్పెషల్ కోర్టు దానికి తీర్పునిచ్చింది. ఎమ్మెల్సీ Thota Trimurthulu ఏవన్ గాను, ఆయనతో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు ఆరుగురు, అలాగే ముగ్గురు సహాయకులు, అందరి మీద కూడా నేరాభియోగం జరిగింది. వారందరికీ సంబంధించి శిక్షలను కూడా ఖరారు చేస్తూ న్యాయస్థానం తీర్పు చెప్పింది. అయితే ఇప్పుడు కీలకమైంది వారు పెట్టుకున్న బెయిల్ పిటిషన్ యాక్సెప్టెన్స్ వస్తుందా లేదా. ఒకవేళ బెయిల్ యాక్సెప్ట్ అయితే వారికి మరింత ఊరట, ఇక్కడి నుంచి కోర్టు నుంచి నేరుగా వెళ్ళిపోవచ్చు. అలా కాని పక్షంలో వారందరినీ కూడా జైలుకు తరలించే అవకాశం ఉంటుంది. ఇందుకోసం సన్నద్ధత అయితే పూర్తి స్థాయిలో ఉంది. ఇక పూర్తి స్థాయిలో న్యాయస్థానం తన తుది వివరాలు ఏవైతే ఉంటాయో వాటిని వెల్లడించిన తర్వాత ఎమ్మెల్సీ ఇంటికి వెళ్తారా లేకపోతే జైలుకి వెళ్తారా అనే దాని మీద కొంత క్లారిటీ వస్తుంది.
Right, thanks for the update.